Nine T V channel నుండి అందరికీ స్వాగతం. విశ్వ బంధుత్వ దినోత్సవాన్ని పురస్కరించుకొని విశాఖ జిల్లా గాజువాక బ్రహ్మకుమారి శాఖ నిర్వాహకురాలు మణి అక్కయ్య ఆధ్వర్యంలో అతిపెద్ద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే, దేశవ్యాప్తంగా సేవాభిప్రాయంతో బ్రహ్మకుమారిస్ మెగా రక్తదాన శిబిరాలు. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం గాజువాక బ్రహ్మకుమారి శాఖ నిర్వాహకురాలైన ఆదర్శ బ్రహ్మకుమారి మణి అక్కయ్య గారు ఇరవై ఐదున సంస్థ పూర్వపు అధ్యక్షురాలు ఆదర్శవంతమైన దాది ప్రకాష్ మణిజీ పుణ్య స్మృతి దినం సందర్భంగా దేశమంతటా నాలుగు రోజులు అన్ని బ్రహ్మకుమారి శాఖల వారు రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయగా ప్రేరణాత్మకతను అందరిలో కలిగించి దాతలు ముందుకు వచ్చేలా శుభప్రదమైన కార్యాన్ని తలపెట్టారు. ప్రపంచంలో ఎవరు దేనినైనా తయారు చేయగలరు, కానీ ఒక్క రక్తపు బొట్టును ఎవరూ తయారు చేయలేరు. తల్లి సంతానానికి జన్మనిస్తుంది, అలానే మనం ఇచ్చే రక్తం మరో ప్రాణాన్ని కాపాడుతుంది. ప్రపంచంలో ఎక్కడో ఒక దగ్గర, ఏదో ఒక దగ్గర ప్రతి మూడు సెకండ్లకి ఒక వ్యక్తికి రక్తం అవసరం పడుతుంది అనే మానవ దృక్పథంతో, మానవాళికి ప్రాణం కాపాడాలి అనే సంకల్పంతో విశ్వ బంధుత్వ దినోత్సవమును దేశంలో ఆగస్టు ఇరవై ఐదున జరుపుతూ బ్రహ్మకుమారిస్ వారు ఇరవై రెండు నుండి క్రమంగా నాలుగు రోజులు మెగా శిబిరాలను ఏర్పాటు చేయగా దాతలు ఉత్సాహంతో ముందుకు వచ్చారు. సమర్పిత బ్రహ్మకుమారీలు, బ్రహ్మకుమారిస్ ఎంతోమంది ఈ శిబిరంలో పాల్గొన్నారు. నలభై మంది దాతలు నలభై యూనిట్లు రక్తంను ఇవ్ ఇవ్వగలిగారు. వందే భారత్ బ్లడ్ బ్యాంక్ వాళ్లకు బ్రహ్మకుమారిస్ వారు ఏర్పాటు చేసినటువంటి శిబిరంలో కలెక్ట్ అయిన రక్తాన్ని అందజేశారు. ఈ యొక్క కార్యక్రమానికి దీప ప్రజ్వలన చేయుట మరియు దీనిలో బాధ్యతగా బ్రహ్మకుమారిస్ వారి యొక్క సేవలను గౌరవపూర్వకంగా బ్రహ్మకుమారిస్ని గౌరవించుటకై డిప్యూటీ మేయర్ గోవింద గారు, వర్తక సంఘం ప్రెసిడెంట్ నితీష్ రెడ్డి గారు, పిరమిడ్ శివ గణేష్ గారు, వందే భారత్ చైర్మన్ వినోద్ బాబు గారు, తిప్పల సతీష్ రెడ్డి గారు, యూత్ ప్రెసిడెంట్ కిషోర్ కుమార్ గారు, coastal guard Kamlesh Kumar Singh, navy officer పలువురు పాల్గొన్నారు. మరియు దాతలకు చివరగా సమాజ సేవా విభాగం నుండి బ్రహ్మకుమారిస్ మరియు వందే భారత్ బ్లడ్ బ్యాంక్ వారు కూడా గౌరవపూర్వకంగా వారిని అభినందిస్తూ సర్టిఫికెట్స్ని అందజేస్తారు.
ప్రకాష్ మణి దాది గారి పద్దెనిమిదవ పుణ్యస్మృతి సందర్భంగా ఈరోజు పెదగంట్యాడ ఓం శాంతి బిల్డింగ్ వద్ద శ్రీ మణి అక్కయ్య గారి ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అక్కయ్యలందరి ఆధ్వర్యంలో, అలాగే ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు తిప్పల నితీష్ శెట్టి గారు, తిప్పల సతీష్ శెట్టి గారు, అలాగే మన అండబోయిన లక్ష్మి గారు, అలాగే అండబోయిన రమణ గారు, అలాగే శివగణేష్ గారు, అలాగే మరొక సోదరులు వందే భారత్ బ్లడ్ క్యాంప్ చైర్మన్ అయినటువంటి వినోద్ బాలు గారు, అందరూ కూడా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రకాష్ మణి దాది గారి పద్దెనిమిదవ మృతి సందర్భంగా, పద్దెనిమిదవ పుణ్యస్మృతి సందర్భంగా దేశం మొత్తం రక్తం సేకరించి ఆ రక్తాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ఎన్నో ప్రాణాలు నిలబెట్టాలి. దాదాపు లక్ష యూనిట్లు సేకరణ చేసి ఎంతోమంది ప్రాణాలకి దానం చేసే విధంగా ఆవిడ పేరు మీదుగా మంచి జరగాలని చెప్పేసి ఎంతో పుణ్య కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పెదగంట్యాడ, నిన్న మొన్న విశాఖ జిల్లాలో చాలా యొక్క సెంటర్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇలాగే.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు సామాజిక విభాగం ద్వారా ప్రజలందరిలో కూడా ఒక రకమైనటువంటి ఏదైతే ప్రాణంతో ఎన్నో రకాల చెలగాటలు అవుతున్నాయి, ప్రమాదాల్లో, క్యాన్సర్ లాంటి అనేక రకాల జబ్బుల్లో.